Hi everyone, welcome to job updates in Telugu YouTube channel. Friends, మనకి హైదరాబాద్లో ఉన్నటువంటి ఐసీఎంఆర్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్లో ఖాళీగా ఉన్నటువంటి వేరియస్ ఉద్యోగాల భర్తీకి notification అనేది రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇందులో మనకి టెక్నికల్ అసిస్టెంట్, టెక్నీషియన్ మరియు ల్యాబొరేటరీ అటెండెంట్ ఉద్యోగాలకైతే notification అనేది రిలీజ్ చేశారు. ఈ ఉద్యోగాలన్నీ కూడా రెగ్యులర్ బేసిస్ పైన మనకి ఇక్కడ చూసుకుంటే రెగ్యులర్ పోస్ట్ అని కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. కాంట్రాక్టువల్ జాబ్స్ కాదు ఇవి, రెగ్యులర్ జాబ్సే ఉంటాయి. దీనికి సంబంధించి ఏజ్ ఎంత ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, కేటగిరీ వైజ్గా పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, అన్ని వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఇలాంటి డైలీ జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా పొందడానికి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మనం ఇంపార్టెంట్ డేట్స్ అనేవి చూద్దాం. మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. 23/5/2024 నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి 16/6/2024 లోపు ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అడ్మిట్ కార్డ్స్ అనేవి మనకి జూన్ లేదా జూలైలో రిలీజ్ చేస్తారు. అండ్ ఎగ్జామినేషన్ అనేది మనకి జూలైలో ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అనేది జరిగింది. మరి ఎగ్జామినేషన్ సంబంధించిన సిలబస్ ఏంటి అనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. ఓకే, ఇక అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే మనకి ఇక్కడ అప్లికేషన్ ఫీజు అనేది ఇవ్వడం జరిగింది చూడండి. సో మనకి SC, ST, ex service men, women candidates ఎవరైతే ఉంటారో వీళ్ళు 1000 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది పే చేయాలి. మిగిలిన అందరూ కూడా 1200 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ ఎవరైతే ఐసీఎంఆర్లో ఎంప్లాయీస్గా వర్క్ చేస్తుంటారో వాళ్ళకి ఫీజు నుంచి ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. పర్సన్ ఆఫ్ the disability candidates కూడా ఫీజు నుంచి ఎగ్జామ్షన్ అనేది ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ ఆన్లైన్లోనే ఫీజు అనేది పే చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఏ ఏ పోస్టులు ఉన్నాయో చూద్దాం. సో మనకి టెక్నికల్ అసిస్టెంట్లో కూడా మనకి అంటే క్వాలిఫికేషన్ బట్టి వేకెన్సీస్ అనేవి డివైడ్ చేశారు. టెక్నికల్ అసిస్టెంట్ దీనికి nutrition, food science and dietetics నుంచి చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇందులో మనకి 3 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. ఎకనామికల్ వేకెన్సీ సెక్షన్ 2, ఎస్సీకి ఒక వేకెన్సీ ఇవ్వడం జరిగింది. ఏజ్ అనేది అప్ టు 30 ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ శాలరీ చూసుకుంటే మనకి 35,400 బేసిక్ పే అనేది ఇచ్చారు. ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే. దీనికి టీఏ, డిఏ, ఇతర అలవెన్స్ ఏవైతే ఉంటాయో, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా కలుపుకుంటే స్టార్టింగ్లో మీకు 70,000 వరకు శాలరీ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ టెక్నికల్ అసిస్టెంట్కి సంబంధించి నెక్స్ట్ క్వాలిఫికేషన్ వచ్చి మనకి బయోకెమిస్ట్రీ లేదా కెమిస్ట్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా మనకి 3 వేకెన్సీ అనేది ఇవ్వడం జరిగింది. ఓబీసీ ఒకటి, ఎకనామిక్ వీకర్ సెక్షన్ ఒకటి, ఎస్సీకి ఒక వేకెన్సీ ఇచ్చారు. సో దీనికి కూడా 35,400 బేసిక్ పే అనేది ఉంది. 18 నుంచి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి టెక్నికల్ అసిస్టెంట్. ఇందులో మనకి చూసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్ లేదా IT చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఓబీసీ వారు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో నెక్స్ట్ టెక్నీషియన్ పోస్టుల్లో మనం చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్ చూస్తే ఇంటర్మీడియట్ లేదా ఈక్వివలెంట్ క్వాలిఫికేషన్తో పాటుగా సైన్స్ సబ్జెక్ట్స్ ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అంటే ఇంటర్మీడియట్లో సైన్స్ సబ్జెక్ట్స్ అనేవి ఉండాలి. సైన్స్ అంటే మనకు తెలుసు కదా, కెమిస్ట్రీ, ఫిజిక్స్ ఇవన్నీ తప్పనిసరిగా ఉండాలి. అలాగే 55% మార్క్స్ అనేది ఉండాలి. లేదా 1 year diploma in physiotherapy చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో నెక్స్ట్ మనం దీనికి మనకి బేసిక్ పే చూసుకుంటే 19,900 బేసిక్ పే ఇచ్చారు. స్టార్టింగ్లో మీకు 45,000 వరకు శాలరీ అనేది వస్తుంది. ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నీషియన్లో నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి డైటిక్స్ సంబంధించి ఇవ్వడం జరిగింది. దీనికి కూడా ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కానీ లేదా 1 year diploma in dietetics చేసిన వాళ్ళు కానీ అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ టెక్నీషియన్లో నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి డిఎంఎల్టీ లేదా ఎంఎల్టీ, మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ లేదా మనకి డిఎంఎల్టీ అనేది ఇవ్వడం జరిగింది. డిప్లొమా చేసిన వాళ్ళు 1 year MLT కానీ డిఎంఎల్టీ చేసిన వాళ్ళు కానీ దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది ఇంటర్మీడియట్ తర్వాత. నెక్స్ట్ టెక్నీషియన్లో ఇంటర్మీడియట్ తర్వాత 1 year diploma in instrumentation చేసిన వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ టెక్నీషియన్లో సైన్స్ సబ్జెక్ట్స్తో పాటుగా డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ చేసిన వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎకనామికల్ వీకర్ సెక్షన్కి 2 వేకెన్సీస్ ఇచ్చారు. 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో క్యాండిడేట్స్ దీనికి అప్లై చేసుకోవచ్చు. సో ఇప్పటివరకు మనం చూసింది టెక్నీషియన్ వేకెన్సీస్. ఇప్పుడు ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించిన వేకెన్సీస్ చూద్దాం. ఈ ల్యాబొరేటరీ అటెండెంట్ వేకెన్సీస్కి అప్లై చేయాలంటే 25 years వరకు ఉన్న వాళ్ళు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. 7 వేకెన్సీస్ అనేది ఇచ్చారు. అందులో 2 ఎకనామికల్ వీకర్ సెక్షన్కి 5 ఇవ్వడం జరిగింది. 10th pass అయినాలి, 10thలో 50% మార్క్స్ అనేది తప్పనిసరిగా ఉండాలి. దాంతోపాటుగా 1 year experience అనేది ల్యాబొరేటరీలో ఉంటే మీరు అప్లై అనేది చేసుకోవచ్చు. హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ అంటే డిగ్రీలు కానీ, ఇప్పుడు ఎవరైనా చదువుతుంటారు కదా 10th కంటే ఎక్కువ ఇంటర్మీడియట్ కానీ డిగ్రీస్ కానీ డిప్లొమాస్ కానీ వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ల్యాబొరేటరీలో నెక్స్ట్ వేకెన్సీ వచ్చి మనకి 15 వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి మీరు అప్లై చేయాలనుకుంటే 10th pass అయినాలి, దాంతోపాటుగా 1 year experience అనేది అనిమల్ ఫెసిలిటీలో మీకు ఉండాలి అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ అన్రిజర్వ్డ్ 8, OBC 1, economical weaker section 5, ఎస్సీకి 1 వేకెన్సీ ఇవ్వడం జరిగింది. 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలోని క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. బేసిక్ పే అనేది మనకి 18,000గా ఇచ్చారు. బేసిక్ పే 18,000 కాబట్టి స్టార్టింగ్లో మీకు 35,000 వరకు శాలరీ అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఇక్కడ డీటెయిల్గా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంటి మనకి ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. పోస్ట్ కోడ్ ఇక్కడ ఇచ్చారు, పక్కలో మనకి పోస్ట్ కోడ్ దాని యొక్క క్వాలిఫికేషన్ ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు క్లియర్గా చూడాలనుకుంటే ఒకసారి చూడండి. notification లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తాను, మీరు అక్కడ నుంచి చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వస్తే మీకు ఏదైనా పోస్ట్ రిజర్వేషన్ చేయబడి ఉంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, పర్సనల్ డిజబిలిటీకి 10 years age relaxation అనేది as per central government rules ప్రకారం వర్తించడం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఎగ్జామినేషన్ విషయానికి వస్తే మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారు. 90 మార్కులకు ఉంటుందండి. మనకి ఇందులో ఈ 90 మార్కులని కూడా 95% మార్క్స్ని మనకి ఈ రిటర్న్ ఎగ్జామినేషన్ నుంచి తీసుకుంటారు. 5% మార్క్స్ వచ్చి మనకి ఈ రీసెర్చ్ ల్యాబ్ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, దాని నుంచి తీసుకోవడం అనేది జరుగుతుంది. ఏ విధంగా అంటే మీకు 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ మధ్యలో ఎక్స్పీరియన్స్ అనేది ఉంటే 1 మార్క్ ఇస్తారు. 2 నుంచి 4 సంవత్సరాలు ఉంటే 2, ఈ విధంగా మనకి 5 మార్కుల వరకు కూడా మీకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఎగ్జామినేషన్లో మనకి 0.25 నెగిటివ్ మార్క్స్ అనేవి ఉంటాయి. అలాగే 19 మినిట్స్ మాత్రమే మనకి ఎగ్జామ్ టైం అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక ఒక పోస్ట్కి 3 మందిని 3 టైమ్స్ ఒక పోస్ట్కి 3 మందిని షార్ట్ లిస్ట్ చేసి మెరిట్ లిస్ట్లో పెట్టడం అనేది జరుగుతుంది. మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక ఎగ్జామినేషన్ సెంటర్స్ విషయానికి వస్తే మనకి హైదరాబాద్లో మాత్రమే ఎగ్జామ్ సెంటర్ అనేది ఉంటుంది. దేశవ్యాప్తంగా ఎంతమంది క్యాండిడేట్స్ ఏ రాష్ట్రాల నుంచి అప్లై చేసుకున్నప్పటికీ కూడా మనకి హైదరాబాద్లో మాత్రమే ఎగ్జామ్ సెంటర్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మాత్రమే మీకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఇక రిజిస్ట్రేషన్ ఫీజు ఆల్రెడీ చెప్పాను. మనకి ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందంటే మనకి ఫస్ట్ టెక్నికల్ అసిస్టెంట్ చూసుకుంటే మనకి ఇక్కడ సబ్జెక్ట్స్ ఇవ్వడం జరిగింది. రిలవెంట్ సబ్జెక్ట్స్ అండి, అంటే టెక్నికల్ అసిస్టెంట్లు మీరు దేనికి అప్లై చేస్తున్నారనే దాన్ని బట్టి ఆ సబ్జెక్ట్ నుంచి మీకు క్వశ్చన్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ ఇందులో ఆ సబ్జెక్ట్ నుంచి 30 క్వశ్చన్స్ అనేవి ఉంటాయి 30 మార్కులకి. తర్వాత జనరల్ ఇంటెలిజెన్స్ 15 క్వశ్చన్లు 15 మార్కులు, జనరల్ అవేర్నెస్ 15 క్వశ్చన్లు 15 మార్కులు, యాప్టిట్యూడ్ 15 క్వశ్చన్లు 15 మార్కులకి, ఇంగ్లీష్ లాంగ్వేజ్ 15 క్వశ్చన్లు 15 మార్కులకి, ఈ విధంగా 90 మినిట్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చి మనకి టెక్నీషియన్ పోస్టులకు సంబంధించి రిలవెంట్ సబ్జెక్ట్ నుంచి 30 క్వశ్చన్లు, జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి 15, జనరల్ అవేర్నెస్ నుంచి 15, యాప్టిట్యూడ్ నుంచి 15, ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి 15 క్వశ్చన్స్ అనేవి రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చి మనకి ల్యాబొరేటరీ అటెండెంట్. దీనికి రిలవెంట్ సబ్జెక్ట్ నుంచి 30, ఇంటెలిజెన్స్ నుంచి జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి 15, జనరల్ అవేర్నెస్ 15, యాప్టిట్యూడ్ 15, ఇంగ్లీష్ language 15 నుంచి క్వశ్చన్స్ అనేవి రావడం అనేది జరుగుతుంది అనమాట. ఓకే, సో దీనికి సంబంధించిన డీటెయిల్ సిలబస్ అనేది మనకి ఇక్కడ నోటిఫికేషన్లు ఇచ్చారు. notification లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇక మినిమం మీరు క్వాలిఫై అవ్వాలంటే అన్ రిజర్వ్డ్ మరియు ఎకనామికల్ వీకర్ సెక్షన్కి అయితే 40% మార్క్స్, ఓబీసీకి అయితే 35% మార్క్స్, ఎస్సీ ఎస్టీకి అయితే 30% మార్క్స్ అనేవి రావాలి. ఇవి జస్ట్ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అండి. అంటే ఈ మార్కులు వస్తే మీరు మెరిట్ లిస్ట్లో ఉంటారు అని అర్థం. అంటే మెరిట్ లిస్ట్లో ఉంటారు, బట్ మెరిట్లో ఉన్న వాళ్ళకే కదా జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో మినిమం క్వాలిఫై అవ్వాలి అంటే, మీరు అర్హత సాధించాలి అంటే మీకు ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనేవి ఎగ్జామినేషన్లో వస్తే మీరు జస్ట్ క్వాలిఫై అయ్యారు అని అర్థం. దానికంటే తక్కువ వస్తే మాత్రం క్యాండిడేట్స్ అవైలబుల్ లేకపోయినా కూడా మిమ్మల్ని సెలెక్ట్ చేసే అవకాశం అయితే ఉండదు. ఓకే, సో ఇది ఇప్పటివరకు ఈ notification సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మనం చూడడం జరిగింది. ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ రెగ్యులర్ జాబ్స్ ఇవన్నీ కూడా. సో వీటికి అప్లై చేయాలి అనుకున్న వాళ్ళు వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ప్రొవైడ్ చేశాను. ఆ లింక్ ద్వారా మీరు ఫాలో అయ్యి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన WhatsApp group లింక్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. డైలీ జాబ్ అప్డేట్స్ మీరు అందులో మిస్ అవ్వకుండా పొందడానికి ఇప్పుడే జాయిన్ అనేది అవ్వండి. And thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Have a nice day friends.